అందరికా ప్రేక్షకులందరికీ హ్యాపీ హోలీ. ఒక వీడియో అనుకుంటే ఇంకో వీడియో అయ్యింది, దూరం ఉండండి.
బిల్డింగ్ క్లీన్ చేస్తున్నావు?
అవును, చెప్పిపోయాడు మీ అయ్య. వాకింగ్ పోతున్నాను, పొద్దున పోయిండు, 6:30 పోయిండు. ఇప్పుడు టైం 12 అవుతుంది, ఇంతవరకు రాలేడు. ఎటు తిరిగి పోయిండు? ఈరోజు పండుగ ముందే. బట్టలు చూడు ఎక్కడెక్కడ ఉన్నాయి. అటు గలీజ్ చూపియకు, అక్కడ బట్టలు చూపియకు, అటు చూపి బట్టలు. ఇవన్నీ తీయాలి ఫస్ట్. ఇవన్నీ తీసిన తర్వాత ఇవన్నీ తీసేయాలి. తీసేసి
ఇన్ని గణం ఉన్నాయండి
బట్టలా ఉన్నాయి మరి ఏం చేస్తాం, అన్నీ గానమే. అమ్మ ఎండకి గాబర గాబర అవుతుంది. ఇవన్నీ క్లిప్పులు పడేసిర్రు, అంతా చేసిర్రు. ఏ అక్కడ నిలబడి తీసి పెట్టి వాళ్ళకి మనం చూపిద్దాం మన కష్టాలు అని చెప్పి నేను వీడియో తీస్తున్నా. నువ్వేమో నా వెనకాల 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 వచ్చి తీస్తున్నావు. ఇవన్నీ తీయాలి, నీట్గా ఊడ్చుకోవాలి. ఎందుకంటే తమ్ముడు చెల్లె నువ్వు ముగ్గురు ఈడ ఆడుకుంటారు కదా, సాయంత్రం పూట సైకిల్ దొక్కుతారు. చూడు నా చెప్పులు చూసావు ఎంత బాగున్నాయి చెప్పులు చూడు, చెప్పులు నాన్న చెప్పులు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి ఎండలు అసలు. ఉమ్.
మీ అయ్యనేమో వాకింగ్ వాకింగ్ అని వేయండు, ఇంతవరకు రాలేదు. 12 అవుతుంది. మా టిఫిన్లు అయిపోయినాయి, స్నానాలు అయిపోయినాయి, అంతా అయిపోయింది. అందరం హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మేమైతే ఎప్పుడు చేయము, ఎందుకంటే ఆయనకి అసలు హోలీ కలర్లు పూసుకోవడం పూపించుకోవడం ఆయనకి ఇష్టం ఉండదు.
కలర్స్ ఇష్టం లేవు.
ఇక మా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, మా పిల్లలు కూడా ఆడనియ్యరు. ఇది మా పరిస్థితి. అందుకే ఏదో క్లీనింగ్ పని పెట్టుకుంటున్నాం, ఇక హాలిడే కదా ఈరోజు అని.
ఎప్పటికి ఇట్లనే ఉంటుందా ఏంది?
ఇంతవరకు రానే లేదు. మన స్నానాలు అయిపోయినాయి, తిండి అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంతవరకు రానే రాలే మనిషి. ఏ పని పాట ఏం లేదు.
హ్యాపీ హోలీ.
ఏయ్! అయ్యో, ఈ పగిలిపోతుంది.
ఎండలో వలిపోతాయి.
అయ్యో. నీకు అసలు హోలీ పండుగ అంటే ఇష్టం లేదు. కలర్ పూసుకో పుయ్యనియం కదా.
ఆగు, అది ఏం చేస్తుందో చూడు ఫస్ట్.
ఏది వాటర్ ప్యాకెట్ తెచ్చినావా? వాటర్ ప్యాకెట్ తెచ్చా? కలర్, ఓ కలర్లు కూడా ఉన్నాయా? అమ్మని అమ్మ, కలర్లు కూడా తెచ్చిరా? నాకు ఊద్దామని కలర్లు తెచ్చినావా? ఎవరు వచ్చి నాన్న వచ్చిండా? నాన్న చూడు అసలు కలర్లు అడగవదా?
ఆగాకు.
ఏందన్నా నాకు మటమేది నాకు? ఏయ్! అరే! అమ్మ నీకంత నా పని.
హ్యాపీ హోలీ. కాదు కాదు, నీకు అసలు కలర్లు వేయడం ఇష్టం లేదు, కలర్లు ఆడడం తెలియదు. ఇన్ని ఏళ్ళు అయింది పని పెళ్ళయ్యి, ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడే కొత్తగా. అమ్మో అమ్మో, వాకింగ్ పోయి చేసుకొచ్చింది ఇదా. ఎన్ని ఏళ్ళ పోయినా ఎండ గంటకు వస్తుంది. చెప్పవు అమ్మ, నాకు దమ్ము వస్తుంది. ఈ ఎండ ఎంత అవుతుంది టైం? తిండి తిప్పలేదా?
చాలు చాలు ఇక చాలు చాలు.
ఛీ, సాలేందబ్బా నువ్వు నాకు వచ్చి నన్ను సాలే, నన్ను ఊరిస్తలేదు అసలు.
నాకొద్దు.
నీకొద్దు ఆల్రెడీ వేసిన నీ మీద.
పోతే నా ముఖం మీద.
హ్యాపీ హోలీ కన్నయ్య, హ్యాపీ హోలీ సహస్ర. బా ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్. నా సారం అయిపోయింది, మళ్ళీ మడతాను చేసి నోట్లో పోతుంది.
నాకొద్దు.
నా కళ్ళు కనిపిస్తలేదు. అబ్బా, ఇంత బలం. అరే అది తీసుకొచ్చి ఊయిరా దానికి. నేనే పని చేసుకుని చేయమని చేసిన. అరే బాబు, కొంచెం కొంచెం కొంచెం.
నాకొద్దమ్మా.
నాకొద్దేది మరి ఎందుకు స్టార్ట్ చేసినావు నువ్వు? ఎందుకు తెచ్చినావు ఇవన్నీ? నాకొద్దు నీకొద్దు అంటే ఆగో. హ్యాపీ హోలీ బావా, ఇట్లనే ప్రతి సంవత్సరం. ఏయ్ మీ అమ్మ అమ్మా, ఎందుకు నీకు ఈరోజు కలర్ ఉయ్యాలనిపించింది, హోలీ ఆడాలనిపించింది? నేను స్నానం అయిపోయింది, మళ్ళీ మళ్ళీ స్నానం చేయాలా నేను? నోట్లో కూడా వచ్చింది. ఏంది పిల్లలు తీసేస్తావా? అరే ఒకటే కలర్ మంచిగా కనిపిస్తుంది, 3 కలర్స్ పెడదాం డాడీకి. Happy Holi, happy Holi, happy Holi. ఇంకోట పర్పుల్ కలర్.
ఏమైంది మరి?
ఎంత బాగుంది
సిద్ధురా.
రాకన్నయ్య.
ఏం అర్థం కావట్లేదు.
అది ప్యాకెట్ అంతా వాడబోసింది.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ. అట్లా వస్తుంది. ఇగో అక్కడ ఇక్కడ రాసుకోవాలి అంతే, మెల్లగా కళ్ళలో ఓని.
పాప కషమి.
నేను తీస్తలే చెట్టి నీకు, మీరు ఆడుకోండి ఓకేనా? బెలూన్స్ మొత్తం ఇవేనా బెలూన్స్ ఇంకోనేవా?
నీకు
ఏదేది? ఓ సూపర్ సూపర్.
ఇట్లా సిద్ధు.
ఎండ మస్తు కొడుతుందబ్బా, గబర గబర అవుతుంది. ఏదో మొత్తం మూడుద్దామని అనుకున్నా కానీ అతను అయితలేదు. వాడి కోసు కన్నయ్య కొద్ది నన్ను అట్లా కొట్టకు, ఇసురు కొట్టకు.
ఏయ్ పడిపోతే.
పూసుకోండి. హ్యాపీ హోలీ.
రాయని సీటు.
రాయాలంతే, పోసుకోకండి, కళ్ళలో పడుతుంది.
పాప నువ్వు సీటుకి
అట్లా కొట్టదు పాప, రాయాలి, కళ్ళలో ఇక్కడ పడుతుంది, డ్రెస్ మీద మొత్తం పోస్తున్నావు. హ్యాపీ హోలీ అందరికా, ప్రేక్షకులందరికీ హ్యాపీ హోలీ. ఒక వీడియో అనుకుంటే ఇంకో వీడియో అయ్యింది, దూరం ఉండండి. మేము అనుకున్నది ఏంది, ఏదో బిల్డింగ్ గుడిచే వీడియో పెడదామంటే మా ఆయన వచ్చి దాన్ని మొత్తం హోలీ వేసిండు అనమాట. Okay bye bye. ఎందుకంటే దాని మీద అట్లా వస్తున్నావు పాపం. సరే స్మైలీ స్వీటీ, నెత్తి మీద పోసుకోకండి, ఆడ బట్టలు ఉతికినే ఉన్నాయి, ఆడ తీసి పెట్టిన నేను.
నీకు గ్రీన్.
బాయ్. అయ్యమ్మ వీళ్ళు హోలీ ఆడుతున్నారు, ఇలా ఎంజాయ్మెంట్లో వీళ్ళు ఉన్నారు. అయ్యే కొడుకు కూర్చుని కొడుకు అయ్యా వస్తున్నారు, బిడ్డలు ఆడుకుంటున్నారు, ఇక్కడ తండ్రి బిడ్డలు ఆడుకుంటున్నారు హోలీ. చూడండి.